బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న A P deputy C M Pawan Kalyan. Pawan Kalyan గారికి నందమూరి బాలకృష్ణ గారంటే ఎంత అభిమానమో, ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ఇక నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచినట్లుగా తెలుస్తోంది. పద్మ పురస్కారాలు పొందిన అందరికీ A P deputy C M Pawan Kalyan అభినందనలు తెలిపారు. ప్రత్యేకంగా బాలకృష్ణ గారిని కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, ఐదు దశాబ్దాల పైబడి తెలుగు చలనచిత్ర సీమలో తన అభిమానంతో, అభినయంతో ప్రేక్షకుల మెప్పు పొందిన నందమూరి బాలకృష్ణ గారు పద్మభూషణ్ పురస్కారానికి ఎంపిక కావడం సంతోషదాయకం. వెండితెరపై విభిన్న పాత్రలు పోషించిన ఆయన హిందూపురం శాసనసభ్యుడిగా, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా ఎన్నో సేవలందిస్తున్నారు. ఆయనకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇలాంటి ఎన్నో అవార్డులకి నందమూరి బాలకృష్ణ గారు అర్హులు అంటూ నా మనస్ఫూర్తిగా నేను నందమూరి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు అందజేస్తున్నాను అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పుకువచ్చారు. దీంతో నందమూరి కుటుంబ సభ్యులు అలాగే నందమూరి అభిమానులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. మొత్తానికైతే నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడంతో పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా.